ఏపీ రాష్ట్రంలో పెన్షన్దారులకు మళ్లీ కష్టాలు మొదలయ్యాయి. అంతకుముందు 2014లో పడిగాపులు పడిన వృద్ధులు మళ్లీ క్యూలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు అండ్ కో కుట్రలకు వాలంటీర్లను పెన్షన్ పంపిణీ బాధ్యత నుంచి ఎన్నికల సంఘం తప్పించింది. దీంతో 3 నెలల పాటు పెన్షన్దారులకు ఇబ్బందులు తప్పటం లేదు. ముఖ్యంగా నడవలేని పరిస్థితిలో ఉన్న వృద్ధులు, వికలాంగులపై పెన్షన్ల పంపిణీ ఎఫెక్ట్ పడింది. కాగా మే 1వ తేదీ నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో డీబీటీ ద్వారా ప్రభుత్వం పెన్షన్ డబ్బులు జమ చేయడంతో బ్యాంకుల దగ్గర వృద్ధులు, పెన్షన్దారులు బారులు తీరారు. ఓవైపు తీవ్రమైన ఎండలు దంచి కొడుతున్న బ్యాంకులకు వెళ్లాల్సిన పరిస్థితి రావడంపై వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2014 నుంచి 2019 మధ్యకాలంలో అవ్వాతాతలు పెన్షన్ల కోసం పడుతున్న ఇబ్బందులను చూడలేక సీఎం జగన్ ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అందించేలా నూతన వ్యవస్థను తీసుకొచ్చారు. బ్యాంకుల నుంచి డబ్బులు డ్రా చేసి గత 5 ఏళ్లుగా ప్రతి నెలా పెన్షన్ ఇంటి వద్దే దాదాపు 65.49 లక్షల మందికి వాలంటీర్లతో చేతికి అందించేవారు. కానీ ఇటీవల ఈ పెన్షన్లకు చంద్రబాబు అండ్ కో అడ్డుపడటంతో పెన్షన్దారులు బ్యాంకుల వద్ద పడిగాపులు కాసే దుస్థితిని తీసుకొచ్చారు. పెన్షన్దారులకు ఇళ్ల వద్ద కాకుండా బ్యాంకు ఖాతాల్లోనే డబ్బులు జమ చేసేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ఈసీకి నిమ్మగడ్డ రమేష్ చౌదరి స్వయంగా వెల్లడించిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో చంద్రబాబు పక్కా ప్రణాళికతో వ్యవహరించి మళ్లీ ఇంటి వద్దే ఇవ్వాలంటూ ముసలి కన్నీరు కారుస్తున్నారు. వాలంటీర్ల ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ప్రతి నెలా పెన్షన్ను ఇంటి వద్దే పంపిణీ కొనసాగుతుండగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన వెంటనే టీడీపీ రూపంలో అడ్డుకట్టపడింది. ఇంటి వద్ద పెన్షన్ పంపిణీ చేయకూడదని ఈసీకి టీడీపీ అండ్ కో లేఖలు రాసింది. టీడీపీ నేతలు ఈ ఏడాది మార్చిలో ఢిల్లీ వెళ్లి స్వయంగా ఎన్నికల సంఘానికి ఇచ్చిన ఫిర్యాదుతోనే ఇళ్ల వద్ద పంపిణీ చేసే ప్రక్రియకు బ్రేక్ వేస్తూ ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఫిర్యాదుల మేరకే వాలంటీర్లు పెన్షన్ పంపిణీ తదితర కార్యక్రమాలకు వినియోగించే మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకోవాలని ఆదేశించింది. దాదాపు 5 ఏళ్ల పాటు ఏ కష్టం లేకుండా పెన్షన్ తీసుకున్న వారికి ఇబ్బందులకు గురిచేసింది. బ్యాంకుల వద్దకు వెళ్లి పెన్షన్ తీసుకునేలా చేసిన టీడీపీ నాయకులు తిరిగి ప్రభుత్వంపై నెపం వేస్తూ బురద చల్లుతున్నారు.